ఈ మండపేట నియోజకవర్గంలో GV సుందర్ తరఫున ప్రచారం చేయడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఒకటేంటంటే GV సుందర్ మా అబ్బాయిని కాదు, is a most eligible candidate for this election. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, జనరల్గా పార్టీలు పాల్గొనే ఎలక్షన్ ఇది, పార్టీలు పాల్గొనని ఎలక్షన్. అందుకనే ఈ ఎలక్షన్స్కి గుర్తులు ఉండవు. గుర్తులు లేకుండానే ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి పార్టీలు పెద్దగా ఈ ఎలక్షన్స్లో పోటీ చేయవు. మొత్తం 175 స్థానాలకి 11 స్థానాలు తప్పించి 144 స్థానాలు కూటమి నెగ్గింది కదా, అన్ని స్థానాలు మనమే నెగ్గుదామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా క్యాండిడేట్లు నిల్చోబెట్టి వాళ్ళ పార్టీ తరఫున ప్రచారం చేసుకుంటూ ఉన్నాడు. విషయం ఏంటంటే ఇక్కడ ఎలక్షన్ తిరగబడతా ఉంది. కారణం ఏంటంటే తెలుగుదేశం చేసుకున్న పొరపాటు. ఈ రోజున ప్రజలందరూ కూడా చాలా కోపంతో ఉన్నారు. ఈ తెలుగుదేశం మమ్మల్ని మోసం చేసింది అన్న దుగ్ధతో ఉన్నారు. ముందు 2014లో కూడా ఆయన ఎలక్షన్స్కి హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చలేదు. ముఖ్యంగా రైతు మాఫీ చేస్తానన్నాడు ఆయన. రైతు మాఫీ ఏ రకంగా చేశాడో ప్రజలు ఎవరు కూడా మర్చిపోరు. 1,00,000 రూపాయల రుణమాఫీని 5 సంవత్సరాలు చేశాడు ఆయన. అంటే వడ్డీలకు కూడా సరిపోని రుణమాఫీని 2014లో చేశాడు. అందుకనే అతను చేసిన హామీలు బట్టే 2019లో ఓడిపోయాడు. మళ్ళీ 2024లో సూపర్ 6 అన్నాడు. సూపర్ 6 అంటే నిజమే కాబోలు ఇస్తాడు, తల్లికి వందనం అని అన్నాడు. అమ్మఒడంటే జగన్ ఒక అబ్బాయికే ఒక పిల్లోడికి ఇస్తున్నాడు, ఇత వస్తే ఇద్దరు పిల్లలన్నా ముగ్గురు పిల్లలన్నా అందరికీ 3 15 వస్తాయన్న ఒక ఉద్దేశంతో, ఒక ఆశతో ఈయన దగ్గర వేయడం జరిగింది. నిరుద్యోగ భృతి అన్నాడు. నిరుద్యోగ భృతి నెలకి 3000 చొప్పున ప్రతి అభ్యర్థికి ఇస్తా అన్నాడు. ఈ రోజుకి అసెంబ్లీలో కూడా నిరుద్యోగ భృతి ఇవ్వడం మొదలు పెట్టామని కూడా చెప్పాడు. అది కూడా ఫెయిల్ అయింది. అలాగే సిలిండర్లు అన్నాడు, ఒక సిలిండర్ ఇచ్చాడు, సెకండ్ 2 సిలిండర్లు ఎప్పుడు ఇస్తారో తెలియని పరిస్థితి. అదేవిధంగా రైతులకి 20,000 భరోసా అన్నాడు. భరోసా ఏమీ ఇప్పటి వరకు 9 నెలలైనా ఇప్పటి వరకు ఏమీ ఇవ్వలే. మహిళలకు నెలకు 1500 చొప్పున 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇది జగన్ ఇచ్చిన స్కీమే ఇస్తానని ఆయన కూడా చెప్పాడు. ఆయన ఇచ్చాడు కానీ ఈయన ఇచ్చే పరిస్థితి కనపడట్లేదు. ఇవన్నీ హామీలు, ఉచిత బస్సు అన్నాడు, ఇంకా రకరకాల హామీలు ఇచ్చాడు ఆయన. ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన జగన్ తీసిన స్కీములన్నీ నేను పెడతానన్నాడు. ఒక్క స్కీమ్ గురించి కూడా ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఇవన్నీ చూస్తూ ఉంటుంటే మనకి క్లియర్గా కనబడుతుంది, ఇతను మోసం చేసి అధికారం పొందడానికే తప్పితే ఈ సంక్షేమ పథకాలని అమలు చేద్దామన్న ఉద్దేశం ఇతనికి ఎంత మాత్రం లేదు. మోసం చేసి అధికారంలో రావడం అన్నది ఒక నీచమైన ప్రక్రియ. అప్పుడే అడిగారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు కదా, మీరు ఏ రకంగా ఈ హామీలు ఇస్తున్నారు, మీరు ఏ రకంగా అమలు చేస్తారు అని చెప్తే, ప్రతి స్కీమ్ అమలు చేయడానికి మా దగ్గర ప్రణాళిక ఉంది, మేము ప్రతి స్కీమ్ని అమలు చేయగలం అని చెప్పి చాలా కళ్ళబుల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. అందువల్లే ఈ రోజున ఈ ఎలక్షన్స్ మాకు దారి క్లియర్ అవుతూ ఉంది. ముఖ్యంగా మహిళలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ ఎవరిని చూసుకున్నా కానీ మోసం చేశాడు అందరినీ, ఈసారి చంద్రబాబుకి బుద్ధి చెప్పాలి అన్న ధ్యేయంతో ఉన్నారు. ఈ రోజున ప్రతి ఎమ్మెల్యేని ఈ మేము 34 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 5 ఎంపీలు ఉన్నారు, 4 మినిస్టర్లు ఉన్నారు. వీళ్ళందరితోనూ చంద్రబాబు నాయుడు గారు రోజు మీటింగ్ పెడతా, మన పరిస్థితి నాకేం తెలియట్లేదు, మన పరిస్థితి రోజు రోజుకి దిగజారుతుంది, ఏం చేస్తున్నారు మీరు అందరూ, మీరు వెళ్ళండి ఎలక్షన్లో తిరగండి, ఎట్టి పరిస్థితుల్లో నెగ్గించాలి, తీసుకురావాలి అంటే తీరా చూస్తే ఏమి వెళ్తారు?
Incoming call from Srinivasa Rao Garu Takeswaram identified by
కింద స్థాయికి వెళ్ళేటప్పటికి, ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పటికి ప్రశ్నిస్తున్నారు. నిరుద్యోగ యువత ప్రశ్నిస్తుంది, కాంట్రాక్టర్ ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు, ప్రైవేటు కాలేజీలో పనిచేస్తున్న ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. ఇంకా ప్రభుత్వ ఉద్యోగులు అయితే మాకు Old pension scheme కావాలంటున్నారు.
Incoming call from SBI Life Insurance.
ఏమీ కూడా పరిష్కారం చూపకుండా మళ్ళీ ఓట్లేయండి, మళ్ళీ అది చేస్తాను ఇది చేస్తానన్న కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నాడు. లాస్ట్ ఇయర్ మత్స్యకారులకి మరి ఆ హాలిడే టైంలో 20,000 ఇస్తా అన్నాడు, కానీ లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు, మళ్ళీ ఈ సంవత్సరం ఇస్తానంటున్నాడు. ఇలాగా ఏ చూసుకున్నా కానీ అన్నీ మోసపూట్లు, మోసపూరితమైన మాటలు తప్పితే ఇంకేమీ లేదు. అందుగురించే ఈ రోజున పెద్ద ఎత్తున తెలుగుదేశం మీద వ్యతిరేకత వచ్చింది. అందులోనూ మా అబ్బాయి ఈవి సుందర్ ఒక చక్కటి మేనిఫెస్టోతో ముందుకెళ్తున్నాడు. ఆర్థిక పర అంశాలు లేని మేనిఫెస్టో, ఆర్థిక పర అంశాలు లేకుండా యువతకి మేలు చేసే విధంగా మేనిఫెస్టోను రూపొందించాడు. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలోనూ జాబ్ మేళాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తానంటున్నాడు. దాని ద్వారా స్కిల్ డెవలప్మెంటు, తర్వాత ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లు, ఎంఎన్సీలు మూడింటిని కలిపి జాబ్స్ క్రియేట్ చేసి జాబ్స్ ఎంఎన్సీ కంపెనీలకి మన ఎక్స్చేంజ్ల నుంచి మరి ఈ ఉద్యోగాలుకి పంపే ఏర్పాటు కూడా చేస్తానంటున్నాడు. మరి ఎంటర్ప్రీనర్స్కి తప్పకుండా క్లాసులు పెట్టి ఎలాగా పరిశ్రమలు స్థాపించాలి, కంపెనీలు ఎలా స్టార్ట్ చేయాలి అని క్లాసులు ఇచ్చి వాళ్ళని ఇండస్ట్రియలిస్టులు చేస్తానంటున్నాడు. ఇవన్నీ కూడా మేధస్సుతో చేసే పనులు, ఇవన్నీ చేస్తానని చెప్తున్నాడు. కాబట్టి తప్పక ఈ మండపేటలోనున్న మండపేట, రాయవరం, కపిలేశ్వరం మండలాలు, మండపేట రూరల్ మండలం అందరూ కూడా మరి సుందర్ని గెలిపించాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మరి తప్పక గెలుస్తాడని ఒక ఆశాభావంతో ఉన్నాం. Thank you.
కొంతమంది సోషల్ మీడియాలో మాల ఓట్లు మాలలకే వేయాలి, మన మాల అభ్యర్థి మన Harsha kumar గారి అబ్బాయి వేయాలని చెప్పేసి ప్రచారం చేస్తున్న నేపథ్యం. అంటే ఒక మాలలే కాకుండా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఈ ఎన్నికలలో ప్రభావితం చూపించే పరిస్థితుల్లో ఈ ప్రచారం మీకైనా బ్యాడ్గా మారే, మైనస్ అయ్యే పరిస్థితులు ఏమైనా ఉన్నాయని అనుకుంటున్నారా?
అంటే ఒక్కొక్క కులం ఒక్కొక్కరు చేసుకోవాలని అనుకుంటారండి.
ఆ ప్రచారం సోషల్ మీడియా ఇప్పుడు మైనారిటీలు ఉన్నారు కాబట్టి మాల వర్గాల వాళ్ళు ఉన్నారు.
అంటే ఇప్పుడు అలా కాదు,
ఇలా మాల అనేది హైలైట్ చేయడం వల్ల తను గ్రాడ్యుయేట్ ఓట్ల మీద ప్రభావం చూపిస్తుందా లేదా అని అనుకుంటున్నారా మీరు?
అంటే ఇప్పుడు నా నోటి నుంచి కానీ నేను అభ్యర్థి ఫాదర్, నేను 2 సార్లు ఎంపీ చేశాను. 2 సార్లు ఎంపీ చేసిన తర్వాత నేను ఒక మాల ఓట్లు వేస్తేనే నెగ్గాను. అందరూ వేస్తేనే ఎలక్షన్స్లో నెగ్గాను. నా వద్ద నుంచి కానీ లేకపోతే సుందర్ దగ్గర నుంచి కానీ ఇటువంటి అభ్యర్థన వస్తే మీరు నన్ను అడగాలి. ఎవరో ఎంతోమంది సోషల్ మీడియాలో మాట్లాడుకుంటూ ఉంటారు, దానికి నన్ను సమాధానం చెప్పమంటే నేను చెప్తాను.
సమాధానం అంటలేదు, దాని మీద ప్రభావం ఏమైనా చూపిస్తుందని అనుకుంటున్నారా లేదా? దాన్ని ఆపడానికి లేకపోతే చేయడం ఎలాగా?
మనం ఎవరు అండి ఆపడానికి?
అంటే ఇప్పుడు మన మా మా
కొన్ని కొన్ని గ్రూపుల్లో కొంతమంది వేయొద్దని పెడుతున్నారు.
మాకున్న సమాచారాన్ని బట్టి గట్టి పోటీ ఇచ్చే అభ్యర్థి కింద వీళ్ళని మీ అబ్బాయి గారిని భావిస్తున్నారు మాకున్న సమాచారం.
అదే నాకు అర్థమైంది.
దాంతో ఏదైనా రేపు పొద్దున్న అంటే దగ్గర దగ్గర దళిత
దానివల్ల ప్రభావం ఏమి ఉండదండి. కానీ వన్ థింగ్ ఏంటంటే మేము అటువంటి ప్రభావానికి లోనవ్వము, అటువంటి ప్రచారాన్ని కూడా మేము సపోర్ట్ చేయం, ఖండిస్తాం. ఎందువల్లంటే అందరి ఓట్లు కూడా కావాలి, అన్ని వర్గాల నుంచి ఓట్లు వేస్తేనే అభ్యర్థి నగ్గుతాడు. కాబట్టి మాలలు ఎక్కువగా ఉంటే వాళ్ళు వాళ్ళు గ్రూపుల్లో పెట్టుకుంటే మనం ఏమి చేయలేం. కానీ మా అభ్యర్థిని ఎక్కడానికి ప్రతి ఒక్కళ్ళు, ఎందువల్లంటే ఈ రోజున పవన్ కళ్యాణ్కి సంబంధించిన జన సైనికులు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే కొన్ని గవర్నమెంట్ ఆఫీసెస్లో పవన్ కళ్యాణ్ ఫోటో తీసేస్తున్నారంటే ఈ మధ్యకాలంలో, అదే వాళ్ళ ఆరోపణ. మరి ఆ ఆరోపణతో వాళ్ళు జన సైనికులందరూ మనం ఈసారి వాళ్ళు వీడియో రిలీజ్ చేశారు. మన జైన సైనికులందరం ఈసారి ఈ మేనిఫెస్టోలో మనకి ఏమీ మంచిగా లేదని చెప్పి ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది. మన జైన సైనికులందరం కూడా ఈసారి ఇండిపెండెంట్ అభ్యర్థిని సుందర్ని చదువుకున్నాడు, బలపరుద్దాం, ఈసారికి కూటమి అభ్యర్థిగా వేద్దని కూడా వీడియోలు రిలీజ్ చేస్తాం. అంటే రకరకాల వీడియోలు వస్తూ ఉంటాయి, రకరకాల సపోర్ట్లు వస్తూ ఉంటాయి. కానీ అందరూ కావాలి, అందరూ ఓట్లని అభ్యర్థిస్తున్నాను, తప్పకుండా అందరూ ఓట్లు చేయమని అభ్యర్థిస్తున్నాను.
బాబు మైకులు తీసేయండి, ఫోటో తీసుకుందాం.
కొద్దిగా ఇంకొంచెం వెనక్కి రండి గురుగారు ఒకసారి ఫోటో.
నేను ఇంకా వెనకరానా? ఎంత బాగుంది కదా,
ఆయన
మీరు తీయండి,
మీరు మీరు వెళ్ళండి.
నేను ఫేస్ మీద
మీరు కూడా కొద్దిగా వెనక్కి.
నేను ఉంటాను.
ఒకసారి వెళ్ళి చూడండి.
సార్.
సురేష్ నువ్వు వెనక్కి వెళ్ళిపోయావు పక్కన.